ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణకు రానున్న 3 రోజులు చాలా కీలకం. ఆంధ్ర మరియు తెలంగాణలోని ముఖ్య పట్టణాలైనటువంటి విశాఖపట్నం, విజయవాడ, దాంతోపాటు అటు హైదరాబాద్, ఇతర ప్రాంతాలలో వరదలు సంభవించే అవకాశం ఉందని వాతావరణ శాఖ డేంజర్ అలర్ట్ జారీ చేసింది. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ వాసులు, ముఖ్యంగా రైతులు, సామాన్య ప్రజలు, ప్రతినిత్యం ఉద్యోగానికి వెళ్ళేవారు జాగ్రత్తలు పాటించాలి. లేదంటే ప్రజలు ఆస్తి మరియు ప్రాణ నష్టం జరిగే అవకాశం ఉందని వాతావరణ శాఖ మొబైల్కి సంబంధించి మెసేజ్లు కూడా పంపిస్తుంది. వీడియోలోకి వెళ్ళి మరింత ఇన్ఫర్మేషన్ పూర్తిగా తెలుసుకుందాం. అందుకంటే ముందు ప్రతి ఒక్క రోజు కూడా ఇటువంటి వాతావరణ విషయాలు తెలుసుకోవాలంటే తప్పనిసరిగా ఈ వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. దాంతోపాటు మిస్ అవ్వకుండా కింద సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా పాయింట్లోకి వస్తే, రానున్న 4 రోజులలో అత్యంత భారీ వర్షాలు పెరిగే అవకాశం ఉన్నట్లు తెలియజేశారండి. ఇక రానున్న ఆగస్టు చివరాఖరి వరకు కూడా ఇలాంటి వాతావరణాలు కొనసాగే అవకాశం ఉంది. ప్రజలు జాగ్రత్తలు, రైతులు జాగ్రత్తలు.